జై శ్రీరామ్ అందరికీ. dharmam చెప్పుకుందాము. బాగా అభివృద్ధి అయిన గుడికి వెళ్ళి దానం ఇవ్వడం గొప్పనా, లేకపోతే శిథిలావస్థలో ఉన్న గుడికి అభివృద్ధికి దానం చేయడం గొప్పనా అంటే ఆ, నీ మనసే చెప్తుంటది, బుద్ధి ఏం చెప్తుంటది. ఉన్న అంటే ఆల్రెడీ అభివృద్ధి అయిన గుడి దగ్గర పోయి మనం దాన ధర్మాలు చేస్తే బ పలానా వ్యక్తి ఇరవై వేలు యాభై వేలు అన్నదానం చేసిండని అక్కడ పేరు వస్తుందని పేరు కోసం పోయి అభివృద్ధి అయిన దేవాలయం దగ్గరను పెద్ద పెద్ద దేవాలయం దగ్గరను దాన ధర్మాలు చేస్తాం. కానీ ఎక్కడైతే శిథిలావస్థలు ఉందో అక్కడ జనము ఎవరు నిన్ను మెచ్చుకునే వాళ్ళు ఉండరు, ఉన్న ఐదు మంది తప్ప. కానీ అక్కడ dharmam బతుకుతుంది, దైవం మెచ్చుకుంటాడు, దైవం అనుగ్రహం వాళ్ళకు ఉంటది. అంతేగాని ఆ ఉన్న దగ్గర చేయడం గొప్ప విషయం కాదు, లేని దగ్గర చేసిన నాడే నీ గుణము, నీ వ్యక్తిత్వము, నీవు చేసిన దానానికి ఫలితము ఉంటుంది. dharmam ఎక్కడుంటుందో దైవం అక్కడ ఉంటది. కాబట్టి dharmam ఎక్కడ ఉంటది నీకు తెలుస్తుంది. ఆల్రెడీ ఇది అభివృద్ధి అయిన గుడి, ఈ గుడికి ఇవ్వడం కన్నా ఈ గుడికి ఇచ్చే ధనాన్ని, ఈ పైసలనే వేరే రెండు చిన్న గుళ్ళకి ఇచ్చిన అక్కడ ముఖ్యమైనటువంటి అవసరాలకి ఆ ధనం ఉపయోగపడుతుందని ఆలోచన చేయాలి. అంతర్గతంగా ఆలోచన చేసి అంతరాత్మ ఏం చెప్తుందో అది చేయాలి. కాబట్టి ఉదార గుణం ఉండాలి. మంచి పనులు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మంచి విషయము, మంచి పనులు చేసేది చేసేవానికే తెలుసు, అది స్వార్థంతో చేస్తున్నాడా మంచితనంతో చేస్తున్నాడా. కాబట్టి వాళ్ళ నీ గ్రామంలో గుడి బాగుంది అంటే పక్కన గ్రామాల్లో బాగాలేకపోతే అక్కడ ఆ గుడికి దాన ధర్మాలు చేయి, చాలా మంచిది, అదే dharmam. అట్లా చేస్తేనే ఆ దానానికి ఏమన్నా అర్థం ఉంటది. దాన్నే దానము dharmam అంటాము. అంతేగాని ఉన్న గుళ్ళ దగ్గర ఇవ్వడం కాదు. ఇంకోటి, ఉన్న గుళ్ళ దగ్గర ఇస్తేనే ఆ దేవుడు పవర్ఫుల్, ఆయన అనుగ్రహం మనకు దక్కుతుందంటే ఇది తప్పు. దైవానుగ్రహం ఎప్పుడు ఉంటది, కాకపోతే dharmam మనతో పాటు ఉన్నప్పుడు దైవానుగ్రహం ఉంటది. మనం dharmam తప్పితేనే ఆ దైవం మనల్ని పక్కకు నెట్టేసి dharmam ఉన్న వెనకాల వెళ్తాడు. ఇక్కడ దైవం అనుగ్రహం అంటే కేవలం dhanam సంపాదించడం కాదు, కార్లు బంగ్లాలు ఉండడం కాదు, ఆనందంగా ఉండడం. ఆ ఆనందం ఇస్తాడు, ఎంత కష్టాలలో ఉన్నా కూడా ఆనందం ఇస్తాడు. అది దైవం అనుగ్రహం అంటే. దైవానుగ్రహం అంటే కట్టలు కట్టలు పైసలు, కట్టలు కట్టలు బంగారము, లేకపోతే సంచులు సంచులు బంగారము, లేకపోతే బంగ్లాలు కాదు. ఇక్కడ అనుగ్రహం అంటే మనశ్శాంతి, అనుగ్రహం అంటే ఆనందం, అనుగ్రహం అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు దొరికే గౌరవం, ఇటువంటిది. కాబట్టి అహంకారం కాదు, అధికారం కాదు, హంగులు కాదు, ఆర్భాటాలు కాదు, భోగాలు కాదు, పేరు ప్రఖ్యాతులు కాదు, గర్వము కాదు, ఇవన్నీ కానే కాదు. కాబట్టి dharmam ఇంపార్టెంట్. కాబట్టి ధర్మంగా నువ్వు ఏ దేవాలయం శిథిలావస్థలుందో ఆ దేవాలయానికి మాత్రమే నువ్వు దాన ధర్మాలు చెయ్యి. అట్లా చేస్తేనే నీకు అది మంచి రిజల్ట్ అని ఇస్తుంది. అది నీ అంతరాత్మకు తెలుస్తూనే, నీ మనసు ఏం చెప్తుంటది, ఏదైతే లేని గుడికి ఉందో దానికి ఇవ్వమని చెప్తుంటది. నీ బుద్ధి ఏం చెప్తుంటది, ఉన్న గుడికి ఉన్న గుడికి ఇస్తే నీ పేరు నలుగురికి తెలుస్తుంది, నేను గొప్పగా పొగుడుతారు. తప్పు. పేరును కోరుకొని మంచి పని ఎన్నడూ చేయొద్దు. మంచి పేరు రావాలని కూడా మంచి పనులు చేయొద్దు. కేవలము సత్కర్మ చేయడం మాత్రమే మన పని. మనకు తెలుసుగా కర్మణ్య సేవాధికారి అనే శ్లోకం ఉందిగా భగవద్గీతలో. కాబట్టి మంచి కర్మం చేయడం వరకే మన పని. అది పేరన్నదేని, ఊరన్నదేని, ఏమన్నదేని మనకు సంబంధం లేదు. కాబట్టి ఉన్న దేవాలయాలను ఆదుకోవడం గొప్ప విషయం కాదు, లేని దేవాలయాలను ఆదుకోవడమే గొప్ప విషయం.
గ్రామాలలో ఉండేవాళ్ళు ఏమనుకుంటే ఇది మా గ్రామం కోసం చెప్తున్నాను ఏమనుకుంటారు, మా గ్రామం కోసం కాదు, నేను అందరిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా. ఆ గ్రామస్తుడు చాలా సెటిల్ అయి ఉంటాడు, కానీ ఆ గ్రామంలో ఉన్న దేవాలయానికి సహాయం చేయడు. ఎక్కడెక్కడనో బయట వేలు వేలు లక్షలు లక్షలు సహాయం చేస్తాడు, కానీ ఏం లాభం? dharmam ధర్మ సూక్ష్మం మర్చిపోతుంది. కాబట్టి dharmam ఇంపార్టెంట్. dharmam ఏం చెప్తుందో అది మాత్రమే చేయాలి. అట్లా చేస్తే ఉత్తమ గతులు ఉంటాయి. జై శ్రీరామ్.